Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మొదటి టిప్ వచ్చేసి ఇలాగా మనం సాంబార్కైనా టమాటా పప్పుకైనా ఏదైనా మనం కుక్కర్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా పెట్టుకున్నప్పుడు అవి పొంగిపోతూ ఉంటుంది. అలాగా పైకి పొంగకుండా కుక్కర్కి కూడా పప్పు అనేది అంటుకుని ఉండాలంటే ఈ విధంగా చేయండి. కుక్కర్ మూత పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఇలాగా కుక్కర్ మూత పైన విజిల్ పెట్టకుండా ఇలా టిష్యూ పేపర్ పెట్టండి. తర్వాత విజిల్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పైకి పొంగినా కూడా ఆ కుక్కర్ మూతకు అనేది మనకి పప్పు అనేది అంటుకుని ఉంటుందండి. ఇలా పెట్టుకున్నాక కదా, ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాము. ఇలా విజిల్ పెట్టేసుకున్నాక నేను మొత్తం విజిల్ అన్నీ అయిపోయాక చూపిస్తున్నాను మీకు. మూతకు అనేది అస్సలు ఎక్కడ అంటలేదండి, టిష్యూ పేపర్కే మొత్తం అంతా అంటింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఈ విధంగా బ్యాంగిల్స్ అనేది మనం వేసుకుంటూ ఉంటాం కదా, ఇలా పెద్ద పెద్ద బ్యాంగిల్స్ ఇలా స్టోన్స్ ఉన్న వల్ల మన చేతికి అనేది చాలా అంటే చాలా నొప్పి పుడుతుంది వేసుకున్నప్పుడు. అలాంటి నొప్పి లేకుండా ఈజీగా వేసుకోవాలంటే ఈ టిప్స్ అనేది పాటించండి. ఈ విధంగా ఒక కవర్ పెట్టుకుని బ్యాంగిల్స్ అనేది వేసుకుంటే మన చేతికి అనేది ఏ గీత పడకుండా ఈజీగా కూడా వెళ్ళిపోతుందండి. ఇవి కొంచెం టైట్గా ఉన్న వల్ల నాకు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నానండి. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ టిప్ పాటించండి. నాకైతే చాలా చాలా యూజ్ అయింది, మీకు యూజ్ అవుతుందని ఈ టిప్ అని షేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సాక్స్ ఒకటి తీసుకున్నాను. సాక్స్ అనేది చేతులకి వేసుకున్నానండి. వేసుకుని ఇలాగా ఈ విధంగా బ్యాంగిల్స్ అనేది వేసుకోవడం వల్ల ఈజీగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనకి నొప్పి అనేది పట్టుకుని ఉంటుందండి. ఇలాగా వేసుకున్నాం కదా, వాటిని కూడా ఈ విధంగా సాక్స్ వేసేసుకుని క్లోజ్ చేసేసుకుని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎక్కడికన్నా జర్నీలకి వేసుకెళ్ళినప్పుడైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు ఇలాగా క్లోజ్ చేసుకున్నట్టుకు వెళ్ళొచ్చు. ఈ విధంగానే మీరు గాజు గాజులు ఉంటాయి కదా, వీటిని కూడా ఇలా స్టోర్ చేసుకున్నట్టుకోవడం వల్ల పగలకుండా ఉంటాయండి. ఈ టిప్ అనేది ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నాకు ఎంతో సపోర్ట్ఫుల్గా అనేది ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇలాగా ఆల్ అవుట్ అనేది రీఫిల్ అయిపోయాక పాడేస్తుంటాం కదా, అలా పాడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాగ పైన ఉన్న క్యాప్ తీసేసుకున్నాను. తీసుకున్న అందులోకి హార్పిక్ అనేది వేసుకున్నాను. వేసుకుని మళ్ళీ పైన క్యాప్ పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా క్యాప్ గట్టిగా నొక్కు పెట్టుకుంటే క్లోజ్ అయిపోతుందండి. ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా యూజ్ అవుతుందో మనకి ఎలా యూజ్ చేసుకోవాలని కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అందులో కొమోట్ అనేది ఉంటుంది కదండి, అందులోకి ఇలా వాటర్ వచ్చేది బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోకి ఇది వేసేసుకుని పెట్టుకుంటే మనకి సైడ్స్ అంతా గారు పెట్టేసినట్టు అయిపోతుంది కదా, అలా కూడా అవ్వదండి. మనం ఫ్రెష్ నొక్కున్నప్పుడల్లా మనకి కొమోట్లోకి వస్తూ ఉంటుంది వాటర్, దానివల్ల కూడా మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. చాలా నీట్గా అనేది ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూ ఇలాగా స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్క్రబ్బర్ తీసుకోవాలి. నేను ఒక బట్టల కిప్ అనేది కూడా తీసుకున్నాను. ఇలా స్క్రబ్బర్ అనేది ఇలాగా టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలాగ టూ పీసెస్ కింద అనేది కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకుందని ఎలా యూజ్ అవుతుంది కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, బట్టల కిప్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక రబ్బర్ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇలాగా స్వీట్ బాక్స్లో వచ్చి రబ్బర్ ఉంటుంది కదండి, అది వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఒక రెండు ఫోల్డ్ తిప్పుకొని పెట్టుకుంటే స్ట్రాంగ్ అనేది ఉంటుందండి, ఊడిపోకుండా. ఈ విధంగా వేసేసుకున్నాం కదా చూడండి, ఈ విధంగా రెండో సైడ్ కూడా అలాగే వేసేసుకోవాలండి. చూడండి, రెండు సైడ్లు కూడా వేసుకున్నాం కదా. ఇది ఎలా యూజ్ అవుతుంది అనుకుంటున్నారు? మన చాకులైనా ఇలా సిజర్స్ అయినా క్లీన్ చేస్తుంటాము. అలా క్లీన్ చేసినప్పుడు మన చేతులు అనేవి గీసిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలాగా చూపించిన విధంగా ఇలాగా ఒక బట్టలు కిప్పి పెట్టుకుని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి నైఫ్లు క్లీన్ చేసినప్పుడు మనకి చేయి తగ్గుతాయని భయం అనేది ఉంటుంది కదండి. అలాంటి భయం లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన విండోస్ దగ్గర మన గ్రిల్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని కూడా ఈజీగా ఇలాగా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. ఇలాగా ఒక ప్రమిద అనేది తీసుకున్నాను. తీసుకుని దానికి కొంచెం అంతా వ్యాజ్లిన్ అనేది అంటించుకుంటున్నానండి. ఇలాగ కొంచెం ఎక్కువనే అంటించుకోండి. ఈ విధంగా కొంచెం ఎక్కువ అనేది వ్యాజ్లిన్ అంటించుకున్నాను. ఇలా అంటించుకున్నాక నేను ఒత్తి అనేది తీసుకున్నానండి. ఆయిల్లో ముంచి తీసుకున్నాను. తీసుకుని దాంట్లో పెట్టుకుంటున్నానండి. పెట్టుకుని మనం ఒత్తి అనేది వెలిగించుకుంటే ఎక్కువసేపు అనేది వెలుగుతుందండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కింద వ్యాజ్లిన్ పాము వల్ల కదా, దానివల్ల మనకు ఒత్తి అనేది ఎక్కువ టైం అనేది వెళ్ళడానికి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్న అందులోకి వాటర్ తీసుకున్నానండి. తీసుకున్న అందులోకి విమ్ జెల్ అనేది వేసుకుంటున్నాను. ఒక స్పూన్ దాకా విమ్ జెల్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి వెనిగర్ కూడా వేసుకుంటున్నానండి. ఇలాగా ఒక రెండు స్పూన్లు వెనిగర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, దాంట్లోకి బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకున్నాక దాంట్లోకి కొంచెం అంతా సాల్ట్ అనేది వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ పెట్టుకుని బాగా అన్నిటిని వాటర్లో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఒక న్యూస్ పేపర్ తీసుకున్నాను. అది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఒక టూ మినిట్స్ దాకా అలాగే అందులో పెట్టేసేయాలండి. ఇలా టూ మినిట్స్ పెట్టేసి వల్ల మొత్తం అంతా పేపర్ అనేది ఉంది కదా. ఇప్పుడు అది ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. మన ఇంట్లోని నాన్ వెజ్ అనేది ఉంటుంటుంది కదా, అది స్మెల్ వచ్చేసి అస్సలు స్మెల్ అనేది పోకుండా ఉంటుంది కదా. ఈ లిక్విడ్తో ఒకసారి క్లీన్ చేసి చూడండి. మీరు స్క్రబ్బర్ కూడా పెట్టిన అవసరం లేదు. ఇలాగా న్యూస్ పేపర్ తోటి క్లీన్ చేసేస్తే స్మెల్ అనేది ఉండదండి. చాలా నీట్గా అనేది కూడా క్లీన్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ నేను క్లీన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతే స్క్రబ్బర్ కూడా పెట్టిన అవసరం లేదండి, అంత నీట్గా క్లీన్ అవుతాయి. ఇలాగా నేను నాన్ వెజ్ అన్నీ వండుకుని అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటే చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఒకసారి వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి, అంత నీట్గా క్లీన్ అయిపోయిందో, అసలు స్మెల్లే లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నీ నేను క్లీన్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ నేను క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి సింక్ అనేది అండి ఈ విధంగా ఉంది. ఇది కూడా ఎలా క్లీన్ చేసుకో చూపిస్తాను. అదే లిక్విడ్ తోటి న్యూస్ పేపర్ వేసి క్లీన్ చేసేస్తానండి. వాటర్ మార్కులు కానీ ఏది ఉండదండి, జిడ్డు ఉండదు, వాటర్ మార్కులు ఉండవు. అస్సలు చాలా చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మీరు స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసినా కూడా అంత నీట్గా అవ్వదేమో అండి, అంత బాగా క్లీన్ అవుతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి వాటర్తో క్లీన్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మీకే రిజల్ట్ అనేది ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అనేది తెలుస్తుంది మీకు. ఈ విధంగా వాటర్ వేసుకుని నీట్గా అంతా క్లీన్ చేసుకుని ఇదే లిక్విడ్ తోటి మీరు స్టవ్ అన్నా బర్నర్స్ అన్నా చాలా నీట్గానే క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్టవ్ మనం వంట చేస్తుంటాం కదా, చాలా జిడ్డు పెట్టేసి ఉంటుంది, దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి.
ఇక్కడ టెంకాయ అనేది మనం దేవుడికి కొడుతుంటాం కదండి, అలా కొట్టినాక కొబ్బరి అనేది తీసేస్తాము. అది చెప్పు అనేది పాడేస్తుంటాం కదా, అలా పాడేయకుండా ఇలా యూజ్ చేసుకోవండి. ఇలా టెంకాయ చెక్కని తీసుకోవాలి. తీసుకుని అందులోకి కొబ్బరి పీచు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక దాంట్లోకి అగరొత్తి అనేది ఇలాగా చిదిమేసుకుని వేసుకోవాలి, మొత్తం పౌడర్ లాగా. ఇలా వేసుకున్నాను కదా, అలా వేసుకున్న దాంట్లోకి ఒకటి ముద్దపకరం బిళ్ళ అనేది ఇలా చిదిమేసుకుని ఆ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక కొంచెం అంతా అంటించుకోవాలండి. ఇలాగ అగరొత్తి అంటే అంటించుకున్నాను, లేదంటే మీరు అగ్గపెట్టని పెట్టుకునన్నా అంటించుకోవచ్చు. ఇలా అంటించుకున్నాం కదా, కొంచెం అంతా బాగా అది మనం కొబ్బరి పీచు అనేది వేసుకున్నాం కదా, బాగా అంటుకోవాలండి. ఇలా అంటుకున్న దాకా కొంచెం ఇప్పుడు దాకా అలా వదిలేయాలి. అలా వదిలేసినాక అది కొంచెం అంటించుకున్నాం కదా, అది బాగా అంటుకుంది. తర్వాత వచ్చేసి ఆ మొత్తం ఆ మంట అనేది ఆర్పేసుకోవాలండి. బెడ్రూమ్లో కానీ లేదంటే హాల్లో కానీ దోమలు ఎక్కడ ఉన్నాయి అక్కడ ఇలాగా ఇలా పొగ పెడితే అసలు దోమలు ఉండవండి. తర్వాత వచ్చేసి కొంచెం అంత పసుపు వేసుకున్నా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఆ స్మెల్కి అనేది దోమలన్నీ పారిపోతాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
పెంటలు అనేది ఉంటూ ఉంటాయి కదండి, అవి మనకి ఎక్కడికైనా తీసుకెళ్ళడానికైనా మనకి చాలా కష్టమైపోతుంది కదండి. ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తుంది కదండి. అలాగా ఆక్యుపై చేయకుండా ఈజీగా అనేది మనం ట్రావెల్లో మనం ఫోల్డ్ చేసుకోవాలా, ఎలా తీసుకెళ్ళాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇలాగ పైన ఉంటుంది కదండి, అది కొంచెం మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న దాన్ని కింద నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలండి. ఇలా రోల్ చేసుకొచ్చి మనం ముందుగా మడత పెట్టుకున్న దాంట్లోకి అనేది ఇలాగ మనం రోల్ చేసుకున్న దాన్ని ఇలాగ మొత్తం మనలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనం స్టోర్ చేసుకుంటే మనం ఫేస్లో బ్యాగ్లో కదా బ్యాగ్లో పెట్టుకుంటాం కదండి, అవి మనకి ఎక్కువ ఫేస్ అనేది ఆక్యుపై చేయకుండా ఈజీగా అనేది ట్రావెలింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఉల్లిపాయలు అనేది ఎక్కువ స్టోర్గా తెచ్చుకుంటాం కదండి, ఒక పదిహేను కేజీలు ఇరవై కేజీలు. అవి కొంచెం చమాయింపొచ్చి కూడా పాడైపోతుంటాయి కదండి. అలా పాడైకుండా ఉండాలంటే మన కొబ్బరి చిప్పలు అనేది మనం తీసేసాక పేస్ట్గా పడేస్తాం కదా, ఆ కొబ్బరి చిప్పలు అనేది మనం పాడేయకుండా మనం ఉల్లిపాయలు పెట్టుకుని ఇలా స్టోర్ చేసుకుంటే ఆనియన్స్ అనేది పాడవకుండా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఫ్రిడ్జ్ అనేది డీప్గా ఇలా పెట్టేసింది చూడండి. ఇలా డీప్గా పెట్టేసింది ఒక బంగాళదుంప అనేది డీప్ అంతా కరిగించుకోవచ్చండి. ఈజీగా అనేది కరిగిపోతుంది. ఏ విధంగా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. అక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇలా ఓ బంగాళదుంప తీసుకున్నాం కదండి, ఆ ఒక బంగాళదుంపని ఒక ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక దాని మీద కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకున్న వల్ల మనకి డీప్ అనేది చాలా చాలా ఈజీగా అనేది కరిగిపోతుందండి. ఐస్ అంతాని ఇలా చేసుకున్న దాన్ని మొత్తం ఐస్కి అంతా అప్లై చేసేసుకోవాలి. మనం ఎలాగా మన డీప్ ఆఫ్ చేయడానికి ఆ బటన్ నొక్కుతాం కదండి, త్వరగా కరగాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే కరిగిపోతుంది. కొన్నాటికి ఫ్రిడ్జ్ అనేది ఆటోమేటిక్గా అనేది డీప్ అనేది కరిగిపోతాయి కదండి. కొన్నాటికి అస్సలు కరగదు. దీనివల్ల మన కరెంట్ బిల్లు కూడా ఎక్కువ వస్తుంది కదా, అలా రాకుండా ఇలాగ సేవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక స్పూను షుగర్ వేసుకోవాలి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలండి. నేను కొంచెం అంత వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవాలి. దాంట్లోకి చిన్న ఒక అర టీ స్పూన్ అనేది హనీ వేసుకోవాలండి. ఇది మూడు వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకుని దాన్ని ఎలా యూజ్ చేస్తామో మనకి ఏంటి ఉపయోగం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మనం ఇలాగా యూజ్ చేసుకుంటే చాలా అంటే చాలా రిజల్ట్ అనేది మనకి ఉంటుందండి. ఎందుకంటారా, మనం చేతులు కూడా వంట చేసినప్పుడు అన్ని సబ్బు కట్ట బాగా వాష్ చేసుకుంటే గిన్నెలు కూడా వాష్ చేస్తాం కదండి, అప్పుడు బాగా డ్రై అయిపోతుంటాయి, పొరలు కూడా ఊడిపోతుంటాయి కదండి. అవి ఊడిపోయే టయానికి మనకి ఇలాగా డ్రై అనేది అయిపోతాయి. అలాగా డ్రై అవ్వకుండా మనం ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఇది చేసుకున్నాం కదండి, అది అంతా చేతులకి అంతా అప్లై చేసుకుంటే చేతులు అనేది డ్రై అవ్వకుండా స్మూత్గా అనేది ఉంటాయండి. మీకు చేతులకే కాకుండా ఫేస్కి స్క్రబ్ లాగానే పనికొస్తుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీ చేతులైనా ఫేస్ అయినా డ్రై అవ్వకుండా
చాలా చాలా బాగా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ వీడియో కనుక మీ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ పెట్టే చూద్దాము. మన ఇంట్లో పెరుగు అనేది తోడు పెట్టుకుంటాం కదండి, అది స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు అది పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్నది వెండి కొబ్బరి చెప్పు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్క తీసుకుని దాంట్లోకి మనం పెరుగు వేసు పెరుగులోకి వేసుకుంటే ఆ పెరుగు అనేది పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ పెట్టో చూద్దాము. మనం ఇలాగా ఏదైనా స్టవ్ మీద పెట్టి వదిలేస్తే ఇలా అడుగంటేస్తుంది కదండి, నల్లగా మాడైపోతుంది కదా, అది ఈజీగా ఎలా వదిలించుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా అనేది చూడండి. ఆ దాంట్లోకి కొంచెం అంతా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని నేను ఇంట్లోని వాడేసిన నిమ్మ చెక్కలు అనేది ఉన్నాయండి, ఇవి అందులో వేసుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయినా లేకపోతే సోడా అయినా వేసుకోవచ్చండి. వంట సోడా ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు. నేను వంట సోడా ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. దాంట్లోకి ఒక స్పూను ఒక స్పూన్ వచ్చేసి నేను ఉప్పు వేసుకుంటున్నానండి, అదే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలాగ ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు అది ఒకసారి కలుపుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. అది మరగడం వల్ల అందులో రసం అంతా నిమ్మకాయలోని ఆ సోడా అంతా అదంతా తినేసి మనకి మాడ అనేది ఈజీగానే వదిలిపోతుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అనేది కలర్ షేడ్ అయిపోయింది మొత్తం అంతాని. ఒకసారి మీకు తీసి డైరెక్ట్గా అనేది చూపిస్తానండి. ఇలాగా ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా తిప్పితే చాలండి, మొత్తం అంతా ఉడిపోయింది. ఇలా బౌల్లో వేసేసుకుని చూడండి ఎంత నీట్గా అనేది వస్తుందో. చాలా అంటే చాలా ఈజీగా అనేది మనకి శ్రమ లేకుండా ఖర్చు లేకుండా కూడా ఈజీగా అనేది మాడ అనేది ఊడిపోయింది కదండి. చాలా అంటే చాలా ఈజీగా అనేది వస్తుంది చూడండి, అందులోకి వస్తుంది మొత్తం అంతాని. ఇలాగోసారి ట్రై చేయండి. టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవ్వడానికి అనేది హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి.
మిక్సీ జార్లు అనేది మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా మసాలాలైనా ఏదేదో వాడుతూ ఉంటాం కదండి, అన్ని రకాలు అనేది. అలా వాడినప్పుడు మిక్సీ జార్ లాస్ట్ని కింద అనేది అంటుకుపోయి ఉంటుందండి. అంతేకాకుండా ఇలాగ స్క్రూల్లో కూడా అందులోకి పడిపోయి ఉండిపోయి అలా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఎలా క్లీన్ చేసుకుందామో చూద్దాం రండి. నేను దానికోసం అనేది నేను ఒక ఆలు తీసుకున్నానండి. ఆలు తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాగ వీలంత చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. ఎందుకంటే మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు అది మెత్త పేస్ట్ కూడా అవ్వాలి కదండి, అందుకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాగా రెండు ముక్కలు నేను చిన్న చిన్న పీసెస్ కింద అనేది కట్ చేసేసుకున్నాను. ఆలు పైన ఉన్న స్కిన్ తినేసిన అవసరం లేదండి, డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక దాంట్లోకి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఈ విధంగా కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అనేది వేసుకుంటున్నాను, ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకుంటున్నాను. వేసుకుని ఇది మిక్సీ పెట్టుకుందామండి. ఇలా మొత్తం మిక్సీ పెట్టుకు రావాలి. ఇలా మిక్సీ పెట్టుకొచ్చాను చూడండి, మొత్తం క్లీన్ అయిపోద్దండి. ఇది ఆలు పేస్ట్ ఉన్న వల్ల మొత్తం బేళ్ళు అనేది క్లీన్ అయిపోతుంది. ఇది వేస్ట్గా పాడేయకుండా అన్ని పాడేయకుండా ఇది ఎలా యూజ్ అవుతుందని కూడా చూపిస్తానండి. చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంత షేర్ అవుతుంది. ఇది మన సింక్ క్లీనింగ్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే ఆలులో ఉన్న కూడా పేస్ట్ వేస్తాం కదండి, ఆ పేస్ట్ ఆలు అనేది బాగా క్లీనింగ్ ప్రాసెస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాగ సింక్ అంతా ఒక స్పూన్ పెట్టుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా సింకే కాకుండా ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుందండి. ఇలా ట్యాప్స్ అన్నీ బాగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలాగ ట్యాప్స్ సింకే కాకుండా స్టవ్ దగ్గర మనం స్టవ్ వంట చేసుకున్నాక జిడ్డు అనేది పడిపోతుంటాయి కదండి, అలా పడిపోయినట్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నేను ట్యాప్స్ ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తున్నాను, బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ అంతాని ఇలాగా మొత్తం క్లీన్ చేసుకోవాలి నీట్గా అనేది. చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎందుకంటే అందులో కోల్గేట్ పేస్ట్ వేసాం కదా, ఆ కోల్గేట్ పేస్ట్ అనేది మనకి క్లీనింగ్ ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాగా క్లీన్ చేసుకున్న కదా, స్క్రబ్బర్ తీసుకుని మొత్తం సింక్ అనేది నీట్గా తుడిచేసి బాగా నీట్గా అనేది తుడిచేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత సింక్ కూడా నేను వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాను చూడండి. వాటర్ చూడండి మీరే ఎంత నీట్గా అనేది వస్తుందో. ఇందాక ఎంత జిడ్డుగా ఉందో ఇప్పుడు ఎంత నీట్గా ఉందో చూడండి. ఈ టిప్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.